కర్నూలు నగరంలోని నడిబొడ్డున రాజ్ థియేటర్ ఎదురుగా ఉన్న ఈనాడు ప్రాంతీయ కార్యాలయంపైన మంగళవారం వైసీపీ మూకలు మూకుమ్మడిగా దాడికి పాల్పడ్డారు. ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి జిందాబాద్, రామోజీరావు డౌన్ డౌన్ అంటూ రెచ్చిపోయిన వైసీపీ శ్రేణులు ఆఫీస్పై రాళ్లు రువ్వి అద్దాలు పగలగొట్టారు.
ఆఫీస్లోకి చొరబడి విధ్వంసం సృష్టించాలనే ఉద్దేశంతో ఆఫీస్ తలుపులు బద్దలు కొట్టేందుకు ప్రయత్నాలు చేశారు. దాదాపు గంట వరకు భయోత్పాద వాతావరణం సృష్టించారు. పత్తికొండ నియోజకవర్గం ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవి మండల కేంద్రం మద్దికెరలో పాల్గొన్న ఓ ప్రభుత్వ కార్యక్రమం కవరేజీకి వెళ్లిన మద్దికెర ఆంధ్రజ్యోతి రిపోర్టర్ కె.వీరశేఖర్ పైన వైసీపీ నాయకుడైన వీఆర్ఓ తమ్ముడు రంగస్వామి మరో ఐదారుగురు మాకు వ్యతిరేకంగా వార్తలు రాస్తావా అంటూ నిలదీస్తూ అసభ్యకరమైన భాషతో నానా బూతులు తిడుతూ చొక్కా పట్టుకుని చేతులతో కొట్టి దాడికి దిగారు. అక్కడే ఉన్న తోటి విలేకరులు అడ్డుకొని వీరశేఖర్ను రక్షించారు. ఏపీయూడబ్ల్యూజే డిమాండ్లు: దాడికి పాల్పడిన వైసీపీ వారిపై కేసులు నమోదు చేసి తక్షణమే అరెస్ట్ చేయాలి. రాష్ట్రంలో జర్నలిస్టులపై దాడులు నియంత్రించడానికి యాంటీ అటాక్ కమిటీ పునరుద్ధరించాలి. డాక్టర్స్ రక్షణ కల్పించేలా తీసుకొచ్చిన చట్టం తరహాలో జర్నలిస్టుల రక్షణకు ప్రత్యేక రక్షణ చట్టం తీసుకురావాలి.
ఈనాడు కార్యాలయంపై దాడి చేసిన వారిపై వెంటనే, ఈనాడు కార్యాలయంపై దాడి చేసిన వారిని వెంటనే. జర్నలిస్టుల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత. విలేకరులపై దాడి చేసిన వారిపై వెంటనే.
మంత్రులైతేమి, ముఖ్యమంత్రి అయితేమి ప్రజాస్వామ్యంపై దాడి చేస్తారు. ఇటువంటి దాడి చేసేటువంటి యొక్క వ్యక్తి ఈరోజు ఈ కార్యాలయాలపై ప్రజల హక్కులు స్వేచ్ఛగా హరించేటువంటి యొక్క వ్యవహారం చేసేటువంటి ఈ యొక్క అల్లరి మూకలు వైసీపీ వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి మేము పోలీస్ శాఖకు విన్నవించుకొనుచున్నాం. ఈ యొక్క ఎవరైతే గుండాయిజం చేస్తారో అటువంటి యొక్క వ్యక్తులు ఏ రోజుకైనా ఈ ప్రజాస్వామ్యానికి.